వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మీకు ఏ విధమైనటువంటి గ్రహస్థితి కలగబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జనవరి నెలలో సంక్రమించినట్టే ఫిబ్రవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి, షడ్గ్రహ కూటమి సంభవించడానికి కూడా అవకాశం ఉన్నది. అయితే ఈసారి మకరంలో కాకుండా కుంభరాశి యందు ఈ పంచగ్రహ కూటమిలు ఇవన్నీ కూడా ఏర్పడబోతూ ఉన్నాయి. అలాగే ఫిబ్రవరి మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక మనం ఒక్కసారి గమనిస్తే మిథున రాశి యందు గురుడు సంచరిస్తూ ఉన్నారు. అలాగే సింహరాశి యందు కేతువు యొక్క సంక్రమణం జరుగుతూ ఉన్నది, కేతువు సంచరిస్తూ ఉన్నారు. అలాగే కుంభరాశి యందు రాహు ఉన్నారు, మీనరాశి యందు శనైశ్వరుడు. ఈ నాలుగు గ్రహాలు అలా స్థానంలో ఉన్నాయి. అయితే 13వ తారీఖు వరకు రవి యొక్క సంచారము మకర రాశి యందు ఉంటుంది. 13వ తారీఖు తదుపరి రవి యొక్క సంచారము కుంభరాశిలోకి వెళుతోంది. ఇది ఒక్క విషయాన్ని మనం పరిశీలన చేస్తే కుంభరాశిలో ఇప్పటికే రాహు యొక్క సంచారం ఉన్నది. ఈ 13వ తారీఖు దాటాక రవి కూడా కుంభరాశిలోకి ప్రవేశం చేయబోతూ ఉన్నారు. రవి రాహువులు కలిసి ఉండడం వల్ల అది పితృదోష కారకంగా మనం చెప్పుకోవచ్చును. జనరల్గా అయితే రవి రాహువు కలిసినప్పుడు సూర్యగ్రహణాదులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఈసారి మన భారతదేశంలో ఏ గ్రహణాలు కూడా ఇప్పుడు కనబడడం లేదు కాబట్టి గ్రహణ సంబంధమైన విషయాలపై మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. కానీ ఇక్కడ రవి రాహువులు కలిసి ఉంటే పితృదోషము వస్తుంది. ఈ 13వ తారీఖు తదుపరి ఫిబ్రవరి మాసంలో ఎవరైతే జన్మించబోతూ ఉన్నారో ఆ శిశువుల పైన ప్రభావం పడుతుంది. అందువల్ల ఎవరైనా ఫిబ్రవరి మాసంలో ఏదైనా సిజేరియన్ ముహూర్తాలు వీటి గురించి అడిగేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి సూచనప్రాయంగా ఒక మాట ఏమిటి అంటే 13వ తారీఖు లోపులో వీలుంటే కొంచెం పరిస్థితులు అవి సానుకూలంగా ఉంటే ఈ సిజేరియన్ అవి కూడా ముహూర్తాలు మీరు చేసుకోవచ్చును. 13 దాటిన తర్వాత రవి రాహువుల యొక్క కలయిక వల్ల పితృదోషం అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అలాగే ఈ పంచగ్రహ కూటములు, దేశారిష్ట యోగములు ఇవన్నీ ఏర్పడుతున్నాయి కాబట్టి అది కొంత జాతకం మీద ప్రభావాన్ని చూపెడుతుంది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరీ కాంప్లికేట్ అయిపోతే మాత్రం అంటే ఈ లోపులోనే చేసేసుకోమని కాదు, ఏమన్నా అవకాశం ఉంటే మీకు అవకాశం ఉంటే 13 లోపులో ఈ సిజేరియన్లు ఇవన్నీ కూడా చేయించుకోవడం ద్వారా పితృదోషాదులు రాకుండా ఉంటాయి. ఇది ఒక ప్రధానమైన విషయం. ఇది మీ ఆరోగ్యాన్ని బట్టి ముందుకు వెళ్ళండి, దీంట్లో ఇబ్బంది ఏం లేదు. ఇంకొకటి ఏంటి అంటే శుక్రబుధులు కూడా కుంభరాశి అందే సంచరించబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ నాలుగు గ్రహాలు, రాహుగ్రహము, రవిగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, వీటితోటి చంద్రుడు కలిసిన లేదా ఈ మాసం చివరిలోనే కుజుడు కూడా కుంభంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఈ ఐదు గ్రహాలు వెరసి చంద్రుడితోటి కలిపి షడ్గ్రహ కూటమి కుంభరాశిలో ఏర్పడబోతూ ఉన్నది. కాబట్టి ఈ గ్రహస్థితి వల్ల ఈ మాసంలో అటు దేశకాలమాన పరిస్థితులు ఎక్కువగా ప్రభావితం చెందబోతూ ఉన్నాయి. దేశారిష్ట యోగం అనేటువంటిది పట్టబోతూ ఉన్నది. ఎందుకంటే అటు కుజరాహువుల యొక్క కలయిక, అలాగే రవి రాహువుల యొక్క కలయిక ఇవన్నీ కూడా దేశారిష్ట యోగాలుగా చెప్పబడ్డాయి.
ఈ సందర్భాల్లో ఎక్కువగా అగ్ని ప్రమాదాన్ని సూచించేటువంటి విషయాలు. అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఫిబ్రవరి మాసం అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి స్థానాన్ని వదిలిపెట్టి శుభ ఫలితాన్ని ఇచ్చేటువంటి ఉపజయ స్థానంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. ఉదాహరణకి షష్ఠ స్థానమందు ఉన్నటువంటి రాహు ఇప్పటికే యోగిస్తూ ఉండగా షష్ఠచంద్రుడు, షష్ఠ బుధుడు, అలాగే షష్ఠ స్థానంలోకి రవి, మాసాంతంలో కుజుడు కూడా ఆరవ స్థానంలోకి వెళ్ళడం అనేటువంటిది విశేషమైనటువంటి యోగంగా మనం చెప్పవచ్చును. కాబట్టి జనవరి నెలతో పోల్చుకుంటే ఫిబ్రవరి నెల కన్యారాశి వారికి చాలా కలిసి వస్తుంది. షష్ఠే రవౌ సుసౌఖ్యాదిన్ ఎత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. అలాగే దాదాపుగా ఒక అర్ధ సంవత్సరం తర్వాత, అంటే ఒక 5-6 నెలల తర్వాత కుజుడు యోగిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ఆరవ స్థానమందు రవి కానీ, ఆరవ స్థానమందు కుజుడు కానీ, ఆరవ స్థానమందు రాహువు కానీ ఎప్పుడైతే మీకు ఉంటారో వారు చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని, ముఖ్యంగా రోగ బాధల్ని నివారించగలుగుతారు. ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా లేదా ఏదైనా హెల్త్ పరంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే వాటిని అధిగమించగలిగేటువంటి శక్తిని ఇస్తారు. రెండు, రుణ బాధల నుండి బయటపడేలా చేస్తారు. అంటే ఏదైనా పలానా వస్తువు తాకట్టు పెట్టాం, ఏదైనా గోల్డ్ లోన్ తెచ్చుకున్నాం గతంలో అవసరమయ్యి దాన్ని తీర్చగలుగుతారు. ఎవరికో ధనం అప్పుగా ఇచ్చాము, వారు తిరిగి మీరు చెల్లించగలుగుతారు. లేదు సకాలంలో మీరు వడ్డీలు కట్టగలుగుతారు, సకాలంలో మీరు అప్పులు తీర్చగలుగుతారు. మీ మాట పోకుండా చక్కగా మీరు తీసుకున్నటువంటి రుణాన్ని మీరు మాఫీ చేసుకోవడం కానీ లేదా సకాలంలో వారికి డబ్బు చెల్లించడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే కోర్టు కేసులకు సంబంధించినటువంటివి కొంచెం మీకు పాజిటివ్గా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. శత్రువులపైన పరిపూర్ణమైనటువంటి విజయాన్ని సాధించడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. ఆరవ స్థానమందు ఉన్నటువంటి కుజుడు శుభ కార్యక్రమాలు జరిగేలా చేయడము, అలాగే ఏదైనా నష్టద్రవ్యాన్ని తిరిగి సంపాదించడం. గతంలో పలానా చోట ఇన్వెస్ట్మెంట్ చేశాను, డబ్బులు రాలేదు, స్ట్రక్ అయిపోయాయి, అవి తిరిగి వచ్చేటువంటి పరిస్థితులు. లేదా ఏదైనా గతంలో పలానా పెట్టుబడి పెట్టి నష్టపోయాను, మరలా వాటిని సంపాదించుకోగలిగేటువంటి శక్తిని, అంటే నష్టద్రవ్య పునఃప్రాప్త్యర్థ సిద్ధి అంటారు, అంటే దాన్ని కలగజేస్తుంది ఈ గ్రహస్థితి. కాబట్టి అన్ని విధాలుగా కూడా అటు ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా, సామాజికంగా ఏదైనా ఒక ఉన్నతమైనటువంటి పదవి కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి పదవీ ప్రాప్తి, సంతాన యోగము, వంశ అభివృద్ధి జరిగేటువంటి యోగము ఇత్యాది యోగాలన్నీ కూడా ఈ మాసంలో పట్టబోతూ ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారికి ఇది అత్యద్భుతమైనటువంటి మాసంగానే చెప్పవచ్చును. ముఖ్యంగా విద్యా సంబంధమైనటువంటి విషయాలు, చదువులకి, పోటీ పరీక్షలు రాసేటువంటి వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగం కావాలి అనుకునేటువంటి వాళ్ళకి, వీరందరికీ కూడా ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీలో ఆత్మస్థైర్యాన్ని నింపుతుంది. మీకుండేటువంటి నెగిటివ్స్ అన్నిటిని కూడా తగ్గిస్తూ ఉంటుంది ఈ గ్రహస్థితి. కాబట్టి ఇది మంచి తరుణము. ఫిబ్రవరి మాసం చాలా అత్యద్భుతము. మీరు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని పొందడానికై ఈ రాశి వారు ప్రత్యేకించి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి ఆలయ దర్శనం, అష్టోత్తర పారాయణం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వాయుతత్వ రాశి యందు ఈ గ్రహస్థితి ఏర్పడుతూ ఉన్నది కాబట్టి అతి వేగంగా వీచేటువంటి గాలుల వల్ల కానీ, లేదా గాలి ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి ఏమైనా ఉంటే గ్యాస్ ద్వారా వచ్చేటువంటి విపత్తులు, లేదా అగ్ని సంబంధమైనటువంటి విపత్తులు, వాయు సంబంధమైనటువంటి విపత్తులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాసమందు చాలా జాగ్రత్తగా ఉండడం, ఇది దేశారిష్ట యోగం కాబట్టి చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ గ్రహస్థితి ద్వారా మీ రాశి ఫలితం ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం.